Hi viewers, Yatra two Y C P వాళ్ళే సూపర్ హిట్ అంటారు, గుండెలు పిండేసింది అంటారు, అసలు ఏదేదో చెప్తా ఉంటారు. కొన్ని చోట్ల వైసీపీ ఎమ్మెల్యేలు టికెట్లు కొని జనాలకి ఇస్తున్నారంటారు, మరి కొన్ని చోట్ల వచ్చేసి జనాలు పట్టుకెళ్తున్నారు బలవంతంగా అంటారు, ఏదేదో వినిపిస్తున్నాయి. సినిమా మాత్రం డిజాస్టర్ అనే టాక్ వచ్చేసింది. కారణం, సినిమాలో కొత్తగా ఏమీ లేకపోగా ఆయనేమో వైఎస్ రాజశేఖర్ చనిపోయినప్పుడు ఇంట్లోనే ఉన్నాడు. తీరా ఈ సినిమాలో ఏమో పావురాలు కొట్టకేదో జగన్మోహన్ రెడ్డి వెళ్ళినట్టు చూపించారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఇలా ఉన్నాడంటే కారణం షర్మిల. అసలు షర్మిల అన్న పర్సనే సినిమాలో ఎక్కడ చూపించలేదు. జగన్ భజన తప్ప ఏమీ లేదే బాబు, ఏంటి ఈ సినిమా అన్నారు. ఎస్, జగన్ భజనే. అందుకే ఆ సినిమా డైరెక్టర్ మహి వి రాఘవ్, ఇతనికి హార్స్లీ హిల్స్లో అత్యంత ఖరీదైనటువంటి స్థలం ఆయనకి గవర్నమెంట్ ఇవ్వబోతూ ఉంది. అది కూడా ఎలా ఇస్తారు, లీజ్ అన్నట్టు లేదన్నప్పుడు చాలా తక్కువ మొత్తానికి. ఎందుకంటే స్టూడియోలు కడతాడట ఆయన. Already sports authority of Andhra Pradesh వాళ్ళు అక్కడ ఈ క్రీడాకారులకు సంబంధించేసి స్టేడియం లాంటివో లేదన్నప్పుడు ఇంక మరి కొన్ని కడదామని ప్లాన్ చేస్తే టీడీపీ హయాంలో కొన్ని వర్క్లు పెండింగ్లో పడిపోయి కొన్ని కంప్లీట్ చేయకుండా అట్లా పడేశారు. అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని ఇప్పుడు ఇతనికి ఇవ్వబోతున్నారట. ఎందుకు ఏంటంటే క్విడ్ ప్రోకో అని చెప్పేసి మన ఆంధ్రజ్యోతి వాళ్ళు విత్ ప్రూఫ్ సహా మొత్తం రాసుకుంటా వచ్చారు. ఏమని, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే క్విడ్ ప్రోకో ద్వారా అవతల వారికి ఏదో ఒక ప్రయోజనం చేకూర్చి వాళ్ళ దగ్గర నుంచి ఈయన ప్రయోజనం పొందేవాడు. ఇప్పుడు ఈ మహి వీరాఘవ్ కూడా తన డబ్బులతో సినిమా తీసిన సినిమా మాత్రం జగన్ భజనే ఉంది, జగన్ ఒక పెద్ద గొప్ప హీరో అన్నట్టు చూపించాడు. సో దాని ద్వారా జగన్ కోరిక ఏంటిది మరి, పొలిటికల్గా ఆయన ఎంతో హెల్ప్ అయింది. మరి మహి వీరాఘవ్ సినిమా ప్రాపర్ లాసులు వస్తున్నా మరి ఆయనట బాగుపడేది ఏంట్రా బాబు అంటే ప్రభుత్వం నుంచి సాయం పొందాలి, జగన్ జేబు నుంచి ఏమి ఇవ్వడు. సో అది ఇప్పుడు చేస్తున్నాడు అని చెప్పేసి ఆంధ్ర మొత్తం రాసుకుంటా వచ్చింది. ఇప్పుడు గతంలోనే ఇదే మహి వీరాఘవ్ అప్లై చేస్తే అక్కడ ఇవ్వటం కుదరదు ఫైల్ కూడా పక్కన పెడితే అగైన్ ఇప్పుడు ఫైల్ వచ్చేసి మూవ్ చేసి ఇవ్వండి అని చెప్పి టకటకా మూవ్ చేస్తూ ఉన్నారట. దీనికి సంబంధించి ల్యాండ్ చూడటం, త్వరలో ఎలా కట్ చేయడం, బ్యాలెన్స్ ఉందని చెప్పేసి ఈ ఆంధ్రజ్యోతిలో మొత్తం రాసుకుంటా వచ్చున్నారు. అండ్ గవర్నమెంట్ తాలూకు ఈయన పెట్టుకున్న అప్లికేషన్ కావచ్చు, వాళ్ళు శాంక్షన్ చేయాలనుకుంటున్న ఎలా ఏంటి మొత్తం ఎంఆర్ఓ ఎవరు, ఎంపీడీ ఎవరు, రెవెన్యూ వాళ్ళు ఎవరు, డిప్యూటీ కలెక్టర్ ఎవరు, కలెక్టర్ ఎవరు, మొత్తం రాసుకుంటూ వచ్చున్నారు. సో సింపుల్ నేను అడిగేది ఒకే ఒకటి, హార్స్లీ హిల్స్ Andhra ఊటీ అంటారు. సమ్మర్లో అక్కడికి తెలంగాణ, మన ఆంధ్ర వాళ్ళు, కర్ణాటక, తమిళనాడు వీళ్ళంతా వస్తూ ఉంటారు. అటువంటి ప్లేస్ అండ్ ఆ ప్లేస్ కూడా చాలా లిమిటెడ్, చాలా తక్కువ ఉంటుంది. అటువంటి చోట ప్రభుత్వానికి చెందిన స్థలాలే ఉండాలి తప్ప ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం ఏంటి?
ఈ మహి వీరావకి ఇస్తే అగైన్ ఇది కూడా క్విడ్ ప్రోక్ అవుతుందా లేదా? వైసీపీ సమాధానం చెప్పాలి. ఇన్నాళ్ళు ఆపి ఇప్పుడు ఇవ్వటం ఏంటి? వైసీపీ సమాధానం చెప్పాలి. Jagan గారు సమాధానం చెప్తారు, సజ్జల గారు చెప్తారు, మన వాళ్ళే చెప్పాలి. ఆంధ్రజ్యోతిలో రాసింది నిజమా అబద్ధమా? మహి వీరాఘవకి అక్కడ ల్యాండ్ ఇస్తున్నారా ఇవ్వటం లేదా? అగైన్ ఇక్కడ కూడా మళ్ళీ క్విడ్ ప్రోకైనా? Jagan పొగిడాడు కాబట్టి సినిమాలో Jaganకి మేలు జరిగేలాగా సినిమా అంతా తీశాడు కాబట్టి సినిమా ఫ్లాప్ అయినా సరే ఆయన్ని ఓదార్చడం కోసం లేదన్నప్పుడు ఆయనకి లబ్ధి పొందడం కోసము ఇప్పుడు మీరు ల్యాండ్ ఇస్తున్నారా? నిజం అసలు ఏంటి? మహి వీరాఘవ ఆన్సర్ చేస్తే బాగుంటుందా? Jagan గారు మీడియా ముందు రారు కాబట్టి మరి సజ్జల గారు వస్తే బాగుంటుందా ఆన్సరు? లేదన్నప్పుడు అఫీషియల్గానే ఆయన అప్లై చేసుకున్నాడు అయ్యా, ఇదిగో ప్రూఫ్ ఉంది, ఏ వైజాగ్లో ల్యాండ్ ఇవ్వలేదా, హైదరాబాద్లో ల్యాండ్ ఇవ్వలేదా స్టూడియోలకి, అలా ఇక్కడ మేము ల్యాండ్ ఇస్తున్నాం, సో మేము ప్రోత్సహిస్తున్నామయ్యా అని చెప్పేసి అంటారు. ఏదో చెప్తే తెలుసుకోలేదు నాకు కూడా.